సవినయంగా వేడుకుంటా ఉన్నాను. కమలం గుర్తుకే చెల్లె అంటలేవు అనవా? జర కళ్ళు తేజిగా ఉన్నాయి, కనబడుతుంది ఎవరు అంటున్నారు. మెదక్ శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి మిత్రుడు పంజా విజయ్ కుమార్ ముదిరాజ్ గారు, మిత్రుడు మెదక్ జిల్లా భారతీయ జనతా. మన మెదక్ పార్లమెంటుకి ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు రాగానే రకరకాలైనటువంటి వేషాలు వేస్తూ రకరకాల మనుషులు వస్తారు. ఒక ఆయన కులం పేరు మీద, ఒక ఆయన డబ్బు సంచుల పేరు మీద, ఇంకొక ఆయన సూట్ కేసులు పట్టుకొని ఇట్లా రకరకాల వ్యక్తులు వస్తారు. శంకరంపేట వాళ్ళు బాగా చైతన్యం ఉన్నోళ్ళు ఓటేసే కంటే ముందు దయచేసి ఒక్కసారి ఆలోచించాలి. మన మెదక్ పార్లమెంటుకి జరుగుతున్న ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఆశీర్వదించి నన్ను మీ ముందుకి భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా పంపించడం జరిగింది. మొన్న డిసెంబర్ దాకా నేను దుబ్బాక ఎమ్మెల్యేగా ఎప్పుడు అసెంబ్లీ నడిచినా మా అంగన్వాడీ టీచర్లకు జీతం రాకపోతే రఘునందన్ రావు కొట్లాడుతుండే, ఆశా వర్కర్లకు సౌకర్యాలు లేకపోతే మీ తరఫున రఘునందనే కొట్లాడిండు. ఆఖరికి పొద్దుగాలేస్తే పిల్లలు స్కూల్కు పోతే స్కూల్లో స్కావెంజర్లు ఉంటారు, బాత్రూములు గిట్ట కడిగి నీట్గా చేసేటోళ్ళు. మూడున్నర వేల జీతానికి పది ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. గాళ్ళని కూడా చంద్రశేఖరరావు తీసేస్తే గాళ్ళ తరఫున కూడా కొట్లాడింది ఎవరంటే, అందుకనే గరీబోళ్ళ బిడ్డగా గరీబోళ్ళ బిడ్డగా ఏడ గరీబోని కష్టం వస్తే హోంగార్డుకు జీతం ఇవ్వకుంటే, కానిస్టేబుల్ని సస్పెండ్ చేస్తే, గరీబ్ వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడితే అక్కడ మీ బిడ్డగా పేద ప్రజల గొంతుకగా రఘునందన్ మూడేళ్లు దుబ్బాక ఎమ్మెల్యేగా చంద్రశేఖరరావు గారికి మూడు చెర్ల నీళ్లు తాగిచ్చింది. అది నచ్చక పైసలు పెట్టి కత్తిపోట్లు వేసుకొని నౌటంకి వేషాలు వేసి డ్రామా కంపెనీ వేషాలు వేసి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని దుబ్బాకలో నన్ను దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నంలో బీఆర్ఎస్ సక్సెస్ అయింది. కానీ ఇలా జరుగుతున్న ఎన్నికలు చంద్రశేఖరరావును ముఖ్యమంత్రి చేసేందుకు, హరీష్ రావును మంత్రిని చేసేందుకు జరుగుతలేవు. లేకపోతే మీ పద్మా దేవేందర్ రెడ్డి ఏం ఎమ్మెల్యే గెలిచేది లేదు. గెలుస్తారా ఇప్పుడు ఏమన్నా? కారు పని అయిపోయింది, అయిపోయిందా? అయిపోలేదా? కారు షెడ్డు పోయిందా? రిపేర్ అవుతుందా? ఇంకా మీకు అందరికీ తెలవాల్సింది ఏంటంటే పదిహేను ఏళ్ళు దాటితే కారు తీసుకుపోయి కండం చేసి స్క్రాప్ దుకాణాలు అమ్మాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది నేను అందరి కార్లకు వర్తిస్తుంది, ఒక చంద్రశేఖరరావు కారుకే కాదు. కారు కొనుక్కొని పదిహేను ఏళ్ళు దాటితే ఎవరి కారునైనా కండం చేసి స్క్రాప్ కింద అమ్ముకోవాలి. రెండు వేల ఒకటిలో పెట్టిండు కేసీఆర్ పార్టీ. ఎప్పుడు పెట్టిండు? రెండు వేల ఒకటిలో పెట్టిండు. పదిహేను ఏళ్ళు దాటిపోయింది కదా. మరి ఏం చేయాలి ఇప్పుడు? కారుని ఏం చేసిర్రు మొన్న ఓట్లలో? ఏమైంది? కండం కండం అయిపోయిందా? పనికి రాకుండా షెడ్డుకు పోయిందా? హరీష్ రావు అనటాయన ఇలా పగటీలు అడుగుతున్నాడు మెదక్లో, రఘునందన్ దుబ్బాకలో ఓడిపోయింది కదా, మళ్ళీ మెదక్ పార్లమెంట్కి ఎట్లా పోటీ చేస్తాడు అని అడుగుతుండు. అక్క మీరు ఒకటి ఆలోచించాలి, రఘునందన్ ఒక దుబ్బాకలో ఓడిపోయిండు, కానీ చంద్రశేఖరరావుని మొత్తానికే నువ్వు ఫామ్ హౌస్ కో అని చెప్పి తెలంగాణలో మొత్తం కారు గుర్తులు ఓడగొట్టి పంపించింది. నేను పుస్తకం తీసుకుపోయి ఇచ్చిన రేవంత్ రెడ్డికి, ఇంగ్లీష్ నుంచి అన్నకు చదువుతుందో రాదో అని తెలుగులో కొంచెమై మంచి పుస్తకం ఇచ్చిన, చదివి రమ్మని చెప్పిన. ఒక్కొక్క యూరియా బస్తా మీద దగ్గర దగ్గర రెండు వేల పైసలకు రూపాయల్ని ఒక యూరియా బస్తా మీద, ఒక దుక్కి మందు సంచి మీద మీకు సబ్సిడీ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఎవరిదంటే పువ్వు గుర్తు పార్టీ, నరేంద్ర మోడీ గారి పార్టీ తప్ప ఇంకొకటి కాదు. కొంటున్నా కొంటలేదా యూరియా? ఇంతకు ముందు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు యూరియా సంచులు కావాలంటే పోలీస్ స్టేషన్ కాడ చెప్పులు లైన్లో పెడుతురు. పొద్దుకు పోయి లైన్లో నిల్చుంటే ఎప్పుడు ఇంటికి వస్తాడో మా ఆయన చెల్లె తిరిగి చూస్తుండే, యూరియా సంచి దొరకకపోతుండే, వాళ్ళ ఆయన ఇంటికి రాకపోతుండే. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఎక్కడ యూరియా దొరకలేదనేటువంటి పంచాయతీ లేదు. ఇలా రైతుల కష్టం లేకుండా పండించిన ప్రతి వడ్ల గింజని ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే కొంటుంటే హరీష్ రావు సన్నాయి నొక్కులు నొక్కుతుండే, ప్రతి గింజ కొంటాం. ఏం కొంటారు? ప్రతి గింజ మేమే కొంటామని చెప్తుండే. ఆ సంచులలో మా చెల్లెళ్ళకి యాదికుండాలి. సంచికి ఎంత కాంటేసిరు? నలభై నాలుగు కిలోలు, నలభై ఐదు కిలోలు ఎత్తురు. నాలుగు కిలోలు కొట్టిరా? సంచి మేమే ఇద్దాం, డబ్బులు మేమే ఇద్దాం. ఆఖరికి ఆ డ్వాక్రా గ్రూప్ సంఘాలు, ఐకేపీ సంఘాలు లేదా మహిళా సంఘాలు ఆ వడ్లను కొనుగోలు చేస్తే వాళ్ళకు కూడా కమిషన్ ఇచ్చినటువంటి పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కానీ కేసీఆర్ ఆ ఐకేపీ మహిళలకు కూడా ఇవాళ దాకా కమిషన్ రానటువంటి మహిళా గ్రూపులు కూడా చాలా ఉన్నాయి. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించండి, ఈ ఎలక్షన్లు కేసీఆర్ కోసం అయితే లేవు, ఈ ఎలక్షన్లు పద్మా దేవేందర్ రెడ్డి గారి కోసం అయితే లేవు. ఈ ఎలక్షన్లలో ఓడిపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీ పదవి ఏం పోదు. కానీ మోడీ గారు గెలిస్తే ఈ దేశం నిలబడుతుంది, ప్రపంచానికే ఈ దేశం నెంబర్ వన్ దేశంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అక్క మూడేళ్ల కింద నాకేదో మాయదారి రోగం వచ్చింది, వచ్చిందా? మీ ఆయనకు రోగం వస్తే పక్క రూమ్ లో వారేసి అప్పుడప్పుడు ఇంత పల్లెంలో అన్నమేతురు. పోయి చూసిరా ఎవరన్నా? చూసినావా? గంత భయపెట్టించిన మాయదారి రోగం వచ్చింది, కరోనా రోగం వచ్చింది. భార్యకు రోగం వస్తే కనీసం భర్త చూడలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి కరోనా రోగం వచ్చింది. ఎవరు కాపాడారు? ఎవరు ఇచ్చిన టీకాలు? ఒక్క రూపాయి తీసుకోకుండా మీకందరికీ రెండు టీకాలని కష్టమవుతుందని, కూలీ పని చేయడం కూడా కష్టమవుతుందని ఒక్కొక్కరికి ఇంత ఎల్లిపాయ కారం అని వేసుకొని తింటది మా చెల్లెని. మనిషికి ఒక్కరికి ఐదు కిలోలు మూడేళ్ల కోలే ఫ్రీగా వస్తున్నాయి. అవ వస్తున్నాయా బియ్యం? కూపన్ కార్డు మీద వస్తున్నాయా? మూడేళ్ల కోలే మనిషికి ఒక్కరికి ఐదు కిలోల బియ్యం ఇస్తే ఆఖరికి ఇన్ని గంజి నీళ్ళు ఎల్లిపాయ కారంతో పువ్వదిని మా వాళ్ళు బతకాలని కోరుకున్న పార్టీ పువ్వు గుర్తు పార్టీ. ఇచ్చిన నాయకుడు ఎవరు? ఎవరు? ఎవరు చెల్లె? అరే ఒక్క పూట పువ్వు తింటే ఏం చేసుకోవాలి? మూడేళ్ల కోలే మనిషికి ఐదు కిలోల బియ్యం ఇస్తున్నారు. ఆపుతలేం మేము, ఓట్లు అయిపోయాక ఇయ్యమని చెప్తలేం. మళ్ళొచ్చే ఐదేళ్ల కూడా ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం ఫ్రీగా ఇచ్చేది ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తప్ప రేవంత్ రెడ్డిలో కేసీఆర్ లో కాదనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మరి బిడ్డ ఇన్ని మంచి పనులు చేస్తే ఎన్నడూ మీ పువ్వు గుర్తులు వచ్చి చెప్పలేదు కదా అని అనుకుంటున్నారు. అందుకనే మా పార్టీ నన్ను ఇలా మీ ఊరికి పంపించింది. రఘునందన్ నోరు నోరు పోయి జర శంకరంపేటలో రాజు అందరినీ జమ చేసిండు. ఊరు ఊరికి ఇంటింటికి తిరుగుడు లేకుండా అందరిని ఒకటే దగ్గరికి తోలుకొచ్చిండు. పోయి నాలుగు మంచి మాటలు చెప్పిరా పో అన్నాడు. రఘునందన్ అబద్ధం చెప్తలేడు. దుక్కి మందు, యూరియా మందు, యూరియా కోసం చెప్పులు పెట్టే పరిస్థితి నుంచి ఇవాళ ఎప్పుడంటే అప్పుడు యూరియా దొరికే స్థితికి తీసుకొచ్చినాం. మందుల దుకాణంలో ఒక్కొక్క గోళీ నూరు ఇన్నూరు అమ్ముతుంటే జనరిక్ మందుల దుకాణాలను పెట్టి నూరు ఇన్నూరు కమ్మే గోళీని ఐదు రూపాయలకి పది రూపాయలకు అమ్మేందుకు ఈ దేశం మొత్తం మీద సుమారు పదివేల జనరిక్ మెడికల్ షాపులు పెట్టే ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అవునా? నా గుడి కోసం మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్.